అప్పుడు జన్మభూమి కమిటీలు పెట్టి ఊర్లు ఊర్లకు దొబ్బారు, అప్పుడు ఏమి కనబడలేదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మాత్రం ఏంటంటే నేను ఏదో చేసేస్తాను, ఏది చేస్తాను, అది చేస్తాను, ఇది చేస్తాను.
హ్మ్.
పచ్చగా ఉన్నవాడికి పచ్చగా ఉంటాయి కళ్ళల్లో, అంత దేశం అంతా పచ్చగా కనపడుతుంది.
హ్మ్. హ్మ్.
ఏ అందరూ వాళ్ళు తినేశారు కాబట్టి అందరూ తినేశారు అనుకుంటున్నారు.
హ్మ్.
అది సంగతి.
హ్మ్. హ్మ్. జగన్ గారి ప్రభుత్వం పనితీరు అయితే బానే ఉందంటారు.
చాలా బాగుంది.
హ్మ్.
మనం దురదృష్టం అయితే వాళ్ళ మాటలు నమ్ముతారు.
హ్మ్. హ్మ్.
అది
మళ్ళీ ఈసారి రెండు వేల ఇరవై నాలుగులో ఆహ్, మళ్ళీ గె హ్మ్.
ఈయన గెల ఈయన ఈయనకి గెలిపించకపోతే అప్పుడు తింటారు వీళ్ళు గట్టిగా.
హ్మ్.
ఇప్పుడు తిన్నాడు కదా లక్ష కోట్లు, అప్పుడు అందరికీ మనిషి కొంత వస్తే అప్పుడు పడిపోద్ది, అప్పుడు అప్పుడు తెలుస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
కానీ ఇప్పుడు ఎవడున్నాడండి ఊర్లోన?
హ్మ్.
అప్పుడు జన్మభూమి కమిటీలకి అని చెప్పారు, సర్టిఫికేట్ కావాలంటే నువ్వు ఎంత ఇస్తావు, కార్డు కావాలంటే ఎంత ఇస్తావు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అన్నీ ఇంటికి వెళ్ళి ఇస్తామంటుంటే వద్దంటున్నారు.
హ్మ్. ఇంటికే వచ్చేస్తున్నాయి డైరెక్ట్.
ఇది అన్నీ ఏవి కావాలంటే అవి ఇంటికే వచ్చేస్తుంది.
హ్మ్.
ఎప్పుడండి ఇప్పుడు నేను ఒక పెద్ద డిగ్రీ కాలేజీ లెక్చరర్గా చేసి రిటైర్ అయ్యాను గవర్నమెంట్ కాలేజీలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను స్పెషల్గా వెళ్తే వారం రోజులు పట్టింది ఒక క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలంటే మా పిల్లలకి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అదేంటి క్యాస్ట్ సర్టిఫికేట్ పెడితే ఇంటికి తెచ్చి ఇచ్చేస్తున్నారు కదా.
హ్మ్.
ధైర్యం, దేవుడు దయతో ప్రజలకు చేసిన మంచి, ఇదే మన ధైర్యం, ఇదే మన ఆత్మవిశ్వాసం.